Hello guys, welcome to our channel Praveen Royal YouTube channel. ఈ రోజు అయితే మనం kambalamitta గ్రామానికి అయితే రావడం జరిగింది. ఈ ఊర్లో ముప్పై సంవత్సరాల తర్వాత పండుగ జరుగుతా ఉంది. ఆ పండుగ ఎలా జరుగుతా జరగబోతుంది అన్ని విషయాలు ఈ ఊర్లో వాళ్ళని తెలుసుకుందాం. మన కోసం అయితే ఈ ఊర్లో వాళ్ళు రావడం జరిగింది. ఆ ఎన్నైతే అడిగి తెలుసుకుందాం ఈ ఊరు గురించి, ఈ ఊరు ఎక్కడ ఉంది, ఈ ఊరు గురించి కొన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. ఆ, మీ పేరు చెప్పండి.
నా నా పేరు పురంధర్ చౌదరి.
ఈ ఊరు ఎక్కడ ఉంది, అడ్రస్ చెప్పండి.
kambalamitta గ్రామం, కే వడ్డేపల్లి పోస్ట్, పాకాల మండలం, తిరుపతి జిల్లా. అంటే నేండ్రగుంట నుంచి ఒక కంబాలమిట్టకి ఒక ఏడు కిలోమీటర్లు. ఇక్కడ మనం అంటే రంగరంగ వైభవంగా అంటే ముప్పై నలభై సంవత్సరాల తరువాత ఇప్పుడు మనం ఒక ఇది ఒక ఆర్గనైజ్ అనేది మనం కండక్ట్ చేస్తున్నాము. jallikattu కార్యక్రమం ఇది. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా అందరూ వచ్చి వీక్షించి చూసి దాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరికీ కోరుతున్నాం.
జయప్రదం
అంటే ముప్పై సంవత్సరాలు అయిన పండుగ అంటున్నారు.
అవును,
ముప్పై సంవత్సరాల ముందు ఎందుకు పండుగ చేసినారా, ఇప్పుడు చేయడం లేదా?
లేదు,
ముప్పై సంవత్సరాలకు ముందు మా పెద్దవాళ్ళు చేస్తా ఉన్నారు, మళ్ళా మేము ఇప్పుడు మళ్ళా పునఃప్రారంభిస్తాను.
చేస్తా ఉన్నారు.
ఈ పండగ చేయాలి.
అంటే ఆ ఆలోచన ఎందుకు వచ్చింది? ముప్పై సంవత్సరాలు అయిపోయింది కదా పండుగ జరిగి, మళ్ళీ ఇప్పుడు ఆ ఆలోచన మీకు ఎందుకు వచ్చింది పండుగ చేయాలని? అంటే పండుగలన్నీ అయిపోయినాయి కదా.
అంటే
మా మా యూత్ అంతా పోయి బెంగళూరులో హైదరాబాద్ లో సెటిల్ అయి ఉన్నారు. వాళ్ళంతా కలిసి చేయాలని కోరుకున్నారు, మేము చేస్తాను.
అంటే పండుగలన్నీ అయిపోయినాయి కదా, పండుగలన్నీ అయిపోయినాక ఇప్పుడు మళ్ళీ పెట్టుకున్నారు పండుగ.
సపరేట్ గా ఉంటుందని
ఎక్కువ గుళ్ళు వస్తాయనేసా
ఎక్కువ వస్తాయి, అన్ని సపరేట్ గా ఉంటది. ఆవులు అందరికి చెప్పాము, చుట్టుపక్కల గ్రామాలందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాము, వాళ్ళంతా వస్తారు కాబట్టి ఇప్పుడైతే బాగుంటుంది అని చెప్పి ఏర్పాటు చేశాము.
ఓకే, ఇప్పుడు ముప్పై సంవత్సరాల ముందు చేయలే పండుగ, మీరు ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా కంటిన్యూ అంటే చేస్తారా లేకుంటే నిలిపేస్తారా?
కంటిన్యూ ప్రతి సంవత్సరం కంటిన్యూగా చేయాలని.
కంటిన్యూగా ఉంటుందండి, కంటిన్యూగా ఉంటుంది. అందరి ఉత్సాహం, అందరి ప్రోత్సాహం, సహకారాలు అన్నీ ఉన్నాయి కాబట్టి దీన్ని అన్ని అదే విధంగా ముందుకు తీసుకెళ్తాం.
అంటే రెండు వేల ఇరవై ఐదు కంబాల పండుగ స్టార్ట్ అయితే ఇరవై ఐదు ఇంకా మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు ఏడు
ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఇంకా కంటిన్యూ చేస్తాం,
ఉంటుందండి.
దీని అయితే ఆపే ఉద్దేశం అయితే లేదు.
ఇంకా ఆపేది
లేదు, దీనికి అందరికీ మా మామ సహకారాలు మాకు పుష్కలంగా ఉన్నాయి కాబట్టి మేము ముందుకు వెళ్తున్నాం.
ఉతారకి ఓకే, ఉతారకి ఎన్ని గుడ్లు రావచ్చని మీరు ఎస్టిమేట్ చేస్తున్నారా?
నూట యాభై
మన నూట యాభై ఊర్లు అనుకుంటున్నాము.
నూట యాభై ఎద్దులు.
నూట యాభై ఎద్దులు బెంగళూరు నుంచి కూడా ఎద్దులు వస్తున్నాయి.
అది
బెంగళూరు నుంచి
మాట్లాడాము, బెంగళూరు నుంచి కూడా వస్తున్నాయి.
హోసూరు, మైసూరు కావచ్చు, హోసూరు కావచ్చు, కర్ణాటక కావచ్చు, అక్కడి నుంచి కూడా మనకి ఎద్దులు వాళ్ళే స్వచ్ఛందంగా ఫస్ట్ టైం మీరు చేస్తున్నారు, దీన్ని దిగ్విజయంగా మనం సక్సెస్ చేయాలి అనే ఒక మంచి భావంతో వాళ్ళు స్వచ్ఛందంగా మనకు వస్తున్నారు.
అక్కడి నుంచి కూడా చెప్పాము, స్వచ్ఛందంగా వస్తా ఉన్నారు.
అంటే నూట యాభై ఎద్దుల దాకా రావచ్చని మీరు ఎస్టిమేట్ చేస్తున్నారు.
అవును,
ఆవులు రోడ్లు వస్తాయా?
ఆవు నోట్లు కూడా చెప్పాము, వస్తాయి
చెప్పాము
వస్తాయి.
ఇప్పుడు పండగ అంటే కంపెనీ తప్పుగా అనుకోవద్దండి, ఈ విషయం చెప్తాను. నుంచి kambalamitta అంటే మొత్తం టీడీపీ వాళ్ళే ఉంటారనేసి ఒక టాక్ ఉంటుంది, టాక్ అనేది ఉంటుంది.
అవునవును
అందువల్ల పండగ జరిగితే ఈ పక్క ఓన్లీ టీడీపీ ఎద్దులు, అంటే కాలేపల్లిలో జరిగింది పండగ మన ఊర్లో, కాలేపల్లి ఓన్లీ టీడీపీ ఎద్దులు, జనసేన ఎద్దులు మాత్రమే అలో, వైఎస్ఆర్ ఎద్దులకి అలో లేకుండా ఉండింది.
అవునవునవును
అంటే kambalamitta కూడా నాయిల్లో ఉంటారు ఎక్కువ అనేసి.
మేము ఈసారి మీరు చెప్పినట్టు ఆ విధంగా ఏమి లేదు.
ఒక నిమిషం ఒక నిమిషం. అంటే టీడీపీ ఎద్దులు మాత్రమే అలో ఉంటుందా, లేకపోతే ఆల్ వైఎస్ఆర్సీపీ బుల్లు కానీ జనసేన టీడీపీ ఏ ఎద్దులైనా కట్టుకోవచ్చు?
అవును, ఏదైనా ఓకే అండి.
ఏదైనా ఓకే.
అంటే పార్టీ సంబంధం మీకు లేదు. లేదు.
పార్టీకి సంబంధం లేకుండా చేస్తున్న కార్యక్రమం మా ఊర్లో ఇది.
ఏ
ఏ వైసీపీ వాళ్ళైనా రావచ్చు, టీడీపీ వాళ్ళైనా రావచ్చు, జనసేన వాళ్ళైనా, ఎవరన్నా వచ్చి పాల్గొని మంచి చేసుకొని పోతే ఆడికి బాగుంటుంది, మాకు సమ్మతం.
అదే
అంటే పార్టీలకి దీనికి సంబంధం లేకుండా
మేము అట్లేమి ఏమి లేదు,
లేదండి లేదండి అందరికీ వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తికి అన్నదాన కార్యక్రమం కావచ్చు, ఆ సమయానికి వాటర్ కావచ్చు, అంటే ఎండల తీవ్ర ప్రభావం ఎక్కువ ఉంది కాబట్టి అన్నీ అరేంజ్ చేస్తున్నాం. అంటే ఇది సస్యశ్యామలంగా అందరూ జరగాలని కోరుకుంటున్నాం.
జరగాలని కోరుకుంటున్నాం.
అంటే పండగ ఎన్ని గంటలు స్టార్ట్ స్టార్ట్ చేస్తుంది అనుకున్నారు?
పండగ తెల్లవారుజాము నుంచి స్టార్ట్ అవుతుంది, పదకొండు నుంచి పదకొండు నుంచి ఇంకా భోజనాలు అయ్యేంత వరకు రెండు మూడు గంటలు అవుతుంది.
అవునండి,
అంటే అన్న ఇప్పుడు నేను చెప్పే కారణం ఏంటంటే, ఈ క్వశ్చన్ నేను అడగాలని కారణం ఏంటంటే, ఇప్పుడు ఈ పండగ ముందు నాలుగు ఊర్ల పండగ జరిగింది. వారం వారం ఆదివారం పండగ చేస్తుంటే నాలుగు ఊర్లో కూడా భయంకర కొలాట జరుగుతుంది. ఎద్దులు పట్టినప్పటి నుంచి కానీ, ఎద్దులు పట్టేదాని గురించి కానీ, ఏ విషయమైనా సరే పర్సనల్ రీజన్స్ కూడా లాగడానికి లాగి వాళ్ళు కొట్టుకొని ఊరు చెడిపోయి దశ రావడం జరుగుతుంది.
అవును అవును.
ఇట్లా మాదిరిగానే kambalamitta లో కూడా గొడవలు సృష్టించాలనేసి చాలా మంది అయితే ట్రై చేస్తా ఉన్నారు. అంటే దాని ఉద్దేశం మీరు ఏం చేయబోతున్నారు అంటే గొడవలు జరగకుండా చూసుకుంటారు, లేదంటే కొట్టుకుంటే కూడా మాకు ఎటువంటి సంబంధం లేదు, మీరు ఆయన కొట్టుకొని చావండి
మేం మాకు గొడవలు అవంతా లేకుండా ప్రశాంతంగా చేయాలని మేము కోరుకుంటున్నాం.
అది
అలాంటివి ఏమైనా జరిగినా దాని బాధ్యత వహిస్తూ మా ఊరు వాళ్ళే దగ్గరుండి వాళ్ళని పరిష్కారం చేసి
సమస్యను పరిష్కారం చేస్తాం.
అంటే ప్రతి ఊర్లోనూ ఈ విషయం చెప్తారు.
పంపించేస్తారు.
అవునండి,
ఏ ఊరైనా గొడవలు సమాధానం మాకు చెప్పంటారు. కానీ గొడవలు తీవ్ర స్థాయికి వెళ్ళిపోతున్నాయి, సంపూర్ణ దగ్గర వెళ్తున్నారు. ఇలాగ జరిగితే పండగలు జరగడం నిలిపివేస్తారు ఖచ్చితంగా.
అలాంటి అలాంటి ఆలోచనలకి ఇక్కడ తావు లేదండి.
తావు లేదు,
అదండి,
కానీ గొడవలు జరిగితే మెయిన్ వీళ్ళే ఉంటారు,
మేమే ఉంటాం
మేమే ఉంటామండి.
కథలు వేరుగా ఉంటాయి. మళ్ళీ అడిగితే ఎవడైనా సరే గొడవలకు వస్తే
ఎక్కడ ఇక్కడ గొడవలకు చోటు లేదు.
ఇక్కడ. రాజకీయముగా మేము పండగ చేయట్లా.
అదండి,
ఒక ఊరు, మా ఊరు kambalamitta లో ముప్పై నలభై సంవత్సరాల తర్వాత చేస్తున్నాం కాబట్టి రాజకీయంగా ఎవరిని మేము ఇది అట్లా.
అదే
ఒక యూత్ ఈ పండగంతా ఎవరు జరుపుకుంటారు? ఒక యువ యువ పురుషులు జరుపుకునే పండగ కాబట్టి, యూత్ చేసుకుని యూత్ యూత్కి సంబంధించిన పండగ కాబట్టి మేము ఏ రాజకీయాన్ని ఇన్వాల్వ్మెంట్ చేయట్లా.
యువత కలిసి చేసుకునే పని ఇది.
ఏ పోస్టరు రాజకీయ నాయకుడి పైన వేయట్లా, ఏమి వేయట్లా. మా ఊరు kambalamitta గ్రామంలో ఏమైతే మామూలుగా అనుకుంటున్నామో ఆ విధంగానే జరుగుతుంది.
అంటే వీళ్ళు చెప్పడం ఏంటంటే ఎటువంటి పార్టీలకు కానీ ఎటువంటి గొడవలకు కానీ ఎటువంటి ఆస్కారం లేదు. ఒకవేళ గొడవలు అయితే మేమే ముందుంటే ఆ గొడవలు జరగకుండా చూసుకుంటామని చెప్తున్నారు. ఒకవేళ గొడవలు పడేటువంటి మీ పర్సనల్ రీజన్స్ ఎత్తుకొచ్చి ఊర్లో రంపులు చేద్దాం అనుకుంటే దయచేసి పండగైతే రావద్దండి. మీ ఇంట్లో మీరు కూర్చోండి, గుమ్మ ప్రధానంగా ఉండండి. ఇక్కడికి వచ్చి రంపులు చేస్తే దాదాపు ఇక్కడ ఇంకా మెయిన్ రోడ్ పాటు నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. మధ్యలో ఏం చేస్తా ఎవరికి తెలియదు. ఈ గొడవలు చేయడానికి రావద్దండి మధ్యలోకి అయితే. ఈ ఊరికి మీరు పండగ చూసి సంతోషంగా వెళ్ళాలనుకుంటే రండి. పలక గురించి కానీ, ఎద్దుల గురించి కానీ, రాజకీయాల గురించి కానీ ఈ గొడవలు చేయడానికి ఎటువంటి పరిష్కారం లేదు, ఈ గొడవలు జరగడానికి వీలు లేదు అని చెప్పడం జరిగింది. అంటే ఇంతే కదా, గొడవలు జరగవు మీ ఊర్లో అయితే.
అవును, గొడవలు అయితే జరగవు, గొడవలకు జరగడానికి కూడా ఆస్కారం లేదు ఇక్కడ.
లేదు,
ఓకేనా?
అందరూ కలిసి మెలిసి పండుగను జయప్రదం చేయవలసి కోరుతున్నాం.
ఇక్కడ రాజకీయం అనేది లేదు. ప్రశాంతంగా ఒక kambalamitta గ్రామంలో ఒక ఒక పండగ జరుపుకుంటున్నాం. పండగకి తప్పకుండా అందరూ విచ్చేయండి, అందరూ మీ అందరి ప్రోత్సాహం కావాలి, అందరూ చూసి ఆనందపడాలి.
అందరి ప్రోత్సాహం కావాలి, అందరూ చూసి ఆనందించండి.
రండి, చూడండి, ఆనందంగా ఉండి వెళ్ళండి, అంతే.
ఓకేనా? నేను గౌతమ్ అంటే అడగడం జరిగింది, ఏ ఎద్దులు వస్తాయి, ఎక్కడ పెద్ద పెద్ద ఎద్దులు అయినా వస్తాయి అంటే చాలా ఎద్దులు నాకు చెప్పాడు.
అవునండి,
దాంతో మెయిన్ ఎద్దులు అయితే నేను వాటి గురించి చెప్పాలనుకుంటున్నాను.
టీడీపీ ఇంకా ఇంకా తక్కువ ధనంజయ రెడ్డి ఇంకా ఐదులు అయితే రావడం జరుగుతుంది.
ఎస్,
ఆ ఐదులకైతే మస్ట్ ఫ్యాన్ బేస్ అయితే ఉండాలి. ఐదులు అయితే వస్తాయని చెప్పారు. ఒకవేళ టీడీపీ అభిమానులు ఉంటే బీభత్సంగా ఐదులకైతే వస్తారు జనాలు. ఇంత సంతోషంగా ఉంటుంది ఐదులు అయితే వస్తే. ఆ ఐదుల గురించి మీరు చెప్పాలనుకుంటున్నారా? ఆయన
లేదు, ధనంజయన్న రావడం అనేది మా ఊరికి ఆయన సొంతంగా రావడం అనేది మాకు చాలా ఆనందకరమైన మ్యాటర్ ఇది.
అదే ఆయన అడగడం జరిగింది, ఎద్దులు వస్తాయంటే ఆయన పిలిచాం మేము, ఆయన ఎద్దులు అయితే మా కోసం వస్తాయని చెప్పారు.
అవును అవును అవును,
ఇంకా వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ ఎద్దులు అయితే ఆంధ్ర చిత్త అనేది అయితే వస్తా ఉందండి, టాక్ అయితే వచ్చింది ఇక్కడికి అని అడగడం జరిగింది. ఆంధ్ర చిత్త అయితే వస్తుంది. ఆ ఎద్దు కూడా వైఎస్ఆర్సీపీలో మస్తు ఫ్యాన్ బేస్ అయితే ఉండడం జరిగింది. ఆ ఎద్దు కూడా వస్తుందని వైఎస్ఆర్సీపీలో టాప్ మోస్ట్ ట్రెండింగ్ లో ఉండేది అయితే ఆంధ్ర చిత్త. ఆ ఎద్దు వస్తుందంటే దాని ఫ్యాన్స్ కూడా ఆటోమేటిక్గా ఫుల్ గా వస్తూ ఉంటారు.
రావచ్చండి, ఎవరు అందరికీ welcome అనే చెప్తున్నాం.
అందరూ రమ్మనే చెప్తున్నాము, ఏమి రచ్చలే జరగకుండా ప్రశాంతంగా జరగాలి.
అది అది జరగాలి.
ఈ ఈ ఊరు గురించి చెప్పేటప్పుడు ఈ ఊరు చుట్టుపక్కల ఒక మూడు ఊర్ల దాకా మెయిన్ ఊర్లు ఉన్నాయి. పండగ పండగ ఏ ఊరు చుట్టుపక్కల ఏ ఊర్లో పండగ జరగాలన్నా ఆ మూడు ఊర్లు మెయిన్ వస్తాయి ఖచ్చితంగా. అట్లాంటి ఊర్లే కొన్ని ఊర్లు చెప్పాలనుకుంటున్నాను. First of all first number one ఉండేది పోలేటిపల్లి ఆ ఊరు, రెండవది కాలేరుపల్లి, మూడోది అమ్మగారిపల్లి. పోలేటిపల్లి ఇంకా దాదాపుగా పన్నెండు ఎద్దులు అయితే వస్తారు రావడం జరుగుతాయి. కాలువరపల్లి ఇంకా పది ఎద్దులు దాకా రావడం జరుగుతుంది. అమ్మగారిపల్లి ఇంకా కొన్ని ఎద్దులు అయితే రావడం జరుగుతుంది. ఈ మూడు ఊర్లో అయితే చుట్టుపక్కల ఏ ఊర్లో పండుగ జరిగినా ఈ మూడు ఊర్లు అయితే మెయిన్ గా ఉంటాయి ఇప్పుడు. కానీ ఆ ఊర్లో గుడ్లు ఆ ఊరికి ఈ ఊరు చుట్టుపక్కల పండుగ జరగాలంటే ఆ ఊరు గుడ్లు ఏంది చుట్టుపక్కల అయితే పండుగ జరగదు ఎక్కువైతే ఆ దేశం గారికి.
అవును
ఎందుకంటే చుట్టుపక్కల ఆ పండుగ జరిగినా ఆ ఊర్లు దగ్గర ఉన్నాయి కాబట్టి ఆ ఊరిని పిలుస్తారు, ఆ ఊరు అయితే ఖచ్చితంగా వస్తారు.
అవును.
ఈ విషయాలు అయితే నేను చెప్పాలనుకున్నాను. ఇంకైతే అల్లి గురించి ఆ అల్లి డీటెయిల్స్ గురించి మాట్లాడుకున్నాం, ఓకేనా? ఓకే, ఇప్పుడైతే ఎద్దులు కడేసుకోవడానికి తావైతే చూపిస్తున్నారు వీళ్ళైతే. ఇక్కడైతే ట్యాంక్ దగ్గర అయితే కడేసుకోవడానికి చూపిస్తున్నారు వీళ్ళైతే. దాదాపుగా అయితే యాభై గుడ్లు దాకా కడేసుకోవచ్చు ఇక్కడే ఇక్కడే యాభై గుడ్లు దాకా కడేసుకోవచ్చు, ఎద్దులు అయితే కడేసుకోవచ్చు. ఇంకా పోతే
ఇక్కడ పక్క బాగా చూపిస్తాను.
దీన్ని కూడా గుడ్లు కడేసుకోవచ్చు, దీనికి దీనికి కడేసుకోవచ్చు గుడ్లు. ఈ పక్క కూడా గుడ్లు కడేసుకోవచ్చు. అంతా గడ్డి కూడా ప్లేస్. ఇప్పుడైతే మొత్తం ఎద్దులు ఎక్కడ కడేసుకోవచ్చు మొత్తం చూపిస్తాం.
ఆ ప్లేస్ కూడా చూపి నేను.
ఇప్పుడు
దో ఈ ప్లేసు ఆ ప్లేసు
ఫినిషింగ్ అయితే వేస్తున్నారు. ఇక్కడైతే కడేసుకోవచ్చు. ఇక్కడ గుత్తులు నాటుతారు, ఇంకా నాటలేదు గుత్తులు గుత్తులు అయితే ఇంకా గుత్తులు అయితే ఎక్కడ నాటలేదు, ఇంకా నాటబోతారు గుత్తులు అయితే. ఇక్కడ దాదాపుగా ఒక యాభై అరవై గుడ్లు ఈజీగా పడతాయి, కడేసుకోవచ్చు.
యాభై గుడ్లు ఈజీగా ఈజీగా పడతాయి.
ఇంకా వెనక వెనక్కి చూస్తే కూడా చింత టెంకాయ చెట్లకి ఆ వాము ఆ ఫోర్మాను ఇవంతా ఉన్నాయి.
ఇక్కడ చూపి మామ, ఇది
దాదాపుగా ఇక్కడ కూడా ఒక యాభై గుడ్లు కడేసుకోవచ్చు.
ఎట్లా వచ్చాయి ఇంకా
చూసుకో మొత్తం కెమెరా జూమ్ చేసి మారుతుంది ఇక్కడైతే గుడ్లు ఎక్కువైపోతే మామిడి తోటలో గుడ్లు కడేసుకోవచ్చు అని చెప్పినారు. మామిడి తోటలో గుడ్లు కడేసుకున్నా కానీ మామిడికాయలు అయితే పోయిందండి. ఇక్కడ కూడా గుడ్లు కడేసుకోవచ్చు. బాదం చెట్టుకి అయితే కడేసుకోవచ్చు, నేరేడు చెట్టు అయితే కడేసుకోవచ్చు. రోడ్డు పక్కన అయితే దాదాపు ఇరవై చెట్లు లేకుండా రోడ్డు పక్కన అయితే ఇరవై చెట్లు ఎద్దు కడేసుకోవచ్చు.
షెడ్ షెడ్ కావాలి.
ఇక్కడ ఇదైతే షెడ్ కూడా ఉన్నది ఎద్దులు కడేసుకోవడానికి, కడేసుకోవడానికి ఇక్కడ దాదాపుగా పది ఎద్దులు దాకా కడేసుకోవచ్చు. ఇక్కడ కూడా దాదాపుగా కడేసుకోవచ్చు ఇక్కడ పది ఎద్దుల దాకా. ఇంకా కూడా చాలా ప్లేసులు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాము. అక్కడ సార్ అయితే మొత్తం కూడా గుడ్లు కడేసుకోవచ్చు. అక్కడ చెట్టు కూడా ఉంది, అక్కడ కూడా కడేసుకోవచ్చు గుడ్లు అయితే. ఇక్కడైతే రేగు చెట్టు కింద కొంచెం గుడ్లు కడేసుకో కడేసుకోవచ్చు. ఇక్కడైతే మొత్తం కూడా కడేసుకోవచ్చు. ఇక్కడైతే ఇంకా ఇక్కడ కూడా కడేసుకోవచ్చు. ఇక్కడైతే గుడ్లు మొత్తం కడేసుకోవచ్చు. ఇక్కడ రోడ్డు పక్కన చెట్లు కూడా ఉన్నాయి, చెట్టు మొత్తం కూడా కడేసుకోవచ్చు. చెట్టు పక్క ఏ పక్కనే ఆ పక్కనే మొత్తం కూడా కడేసుకోవచ్చు. గుడ్డు కూడా అయితే ఇక్కడ కూడా కడేసుకోవచ్చు. గుడ్లు అయితే మొత్తం కూడా కడేసుకోవచ్చు. ఇది ఇది అయితే గుడ్లు కడేసిన ప్లేస్ అయితే అల్లి గుడి నేను తెలుసునా. ఓకే, అల్లి అయితే ఈ గుడి గుడి అయితే ఉంది. ఇక్కడ ఇంకా స్టార్ట్ అవుతుంది అల్లి అయితే. ఇక్కడ ఇంకా నేరుగా అయితే ఒక అర కిలోమీటర్ దాకా అయితే అల్లి ఉంది. మొత్తం కూడా పట్టుకోవచ్చు గద్దెలు అయితే. ఇదైతే kambalamitta ఊరైతే చూప చూపడం చేస్తాను ఇప్పుడైతే నేను kambalamitta ఊరు గురించి. ఇదైతే అల్లి, ఇదే ఇప్పుడు చూపించింది అల్లి. ఇది మొత్తం ఊరు. ఇదైతే అల్లి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ గుడి అయితే రాములవారి గుడి అయితే ఉన్నది. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అల్లి. నేరుగా అర కిలోమీటర్ దూరం అయితే ఉన్నది అల్లి అయితే. ఇప్పుడు అల్లి మొత్తాన్ని మేము వీడియోలో చూపించడం జరుగుతుంది. ఈ ఈ పండుగ అయితే ఈ సంవత్సరంలో హైలైట్ అవ్వబోతుంది అనుకుంటున్నారు అంతా. కొంతమంది జయప్రదం చేయాల్సింది అందరూ కోరుతున్నారు. బాబా ఆపుకో ఆపుకో ఆపుకో. అల్లి ఇక్కడికైతే ఇక్కడ ఇక్కడ టర్నింగ్ అయితే ఉంది. ఇక్కడికైతే అల్లి ముగిస్తుంది అని చెప్పారు. ఇక్కడైతే అల్లి ఇక్కడికైతే ముగిసిపోతుంది. kambalamitta గ్రామంలో అయితే గుళ్ళు అయితే ఎక్కువ ఉన్నాయి. గుళ్ళు కూడా చూపించడం జరుగుతుంది. ఈ ఊరు మొత్తం డీటెయిల్స్ కూడా చూపించడం జరుగుతుంది.
చాలు కానీ తీసుకోండి.